తెలుగు సినీ ప్రముఖ హీరోలు చిరంజీవి, Prabhas ప్రత్యేక ఆహ్వానం అందుకున్నారు. జనవరి 22న Uttar Pradesh లోని అయోధ్యలో రామ మందిరం ప్రారంభం కాబోతుంది. ఆ రోజున శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ మహోత్సవం నిర్వహణకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కేంద్రంలోని BJP నాయకత్వం ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎన్నికల ముందు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం కోసం దేశవ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలను డిసైడ్ చేసింది. ఇందుకోసం ఈ ప్రారంభోత్సవానికి పలు రంగాలకు చెందిన ప్రముఖులను ఆహ్వానించింది. దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన 2000 మందికి ఆలయ ట్రస్ట్ బోర్డు అధికారికంగా ఆహ్వానాలు పంపింది. Tollywood లో చిరంజీవికి ప్రత్యేక స్థానం. Prabhas ఫ్యామిలీ మొదటి నుంచి BJP పార్టీలోనే ఉంది. ఆదిపురుష్ సినిమా చేసిన Prabhas ను రాముడి ఆలయ ప్రారంభోత్సవం వేళ ఆహ్వానించాలని నిర్ణయించారు. Tollywood లో జూనియర్ ఎన్టీఆర్, నితిన్, నిఖిల్తోనూ BJP నేతలు సన్నిహితంగా ఉంటున్నారు. అదేవిధంగా రాజకీయంగా పవర్ స్టార్ Pawan Kalyan Janasena ఎన్డీఏలో భాగస్వామిగా ఉంది. వీరి ఆహ్వానం విషయంలో స్పష్టత రావాల్సి ఉంది. తమిళం నుంచి సూపర్ స్టార్ రజనీ, ధనుష్లకు ఆహ్వానం అందింది. కన్నడ నుంచి KGF star Yash, Kantara fame Rishab శెట్టిలకు ఆహ్వానం అందిందట. మరోవైపు మలయాళం నుంచి మోహన్ లాల్ను ఆహ్వానించారు. Bollywood నుంచి కూడా పలువురు ప్రముఖులకు ఈ ఆహ్వానాలు అందాయని తెలుస్తుంది.